Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sonia, happy birthday to you. మా బంగారు తల్లి పుట్టినరోజు డిసెంబర్ పదమూడు.
అందరికీ సోనీ బర్త్డే కేక్ పెడుతుంది, తినేసేయండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? సోనీ బర్త్డే వీడియో అండి. గ్రాండ్గా ఫంక్షన్ హాల్లో జరపకపోయినా చాలా ఆనందంగా పిల్లలు సంతోషపడేలాగా మన ఇంట్లో మనకున్నంతలో బర్త్డే ఫంక్షన్ జరుపుకుంటే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సోనీ చిన్నప్పుడు అందరి పిల్లల్ని పిలిచేవాళ్ళమి. ఇప్పుడు పెద్ద అయిపోయింది కదా, మేము ఇంట్లో జరిపేసుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ బర్త్డే అనమాట. ఇది ఎందుకు పెట్టానంటే వెలిగించడానికి చాలా భయపడేది. ఇప్పుడు నేను ఈ ఇయర్ బర్త్డేది చూపిస్తున్నాను కదా, అక్కడ వెలిగించిందండి మాతో పాటు. ఎప్పుడు మేమే ఇలా వెలిగించి చేస్తాము. సో ఎప్పటికప్పుడు దానిలో చేంజ్ అనేది వస్తుందన్నమాట. ఆటిజం పిల్లలు అనగానే పేరెంట్స్ గొడవలు పడి తిట్టుకుంటూ విడిపోయి నానా బాధపడిపోతూ ఉంటారు. మనం సంతోషంగా ఉంటే మన పిల్లలు సంతోషంగా ఉంటారండోయ్, గమనించండి. ఈసారి సాటర్డే అనమాట సోనీ బర్త్డే. మార్నింగ్ లేవడంతోనే ఇలాగ గారెలు చేశాను. సోనీకి గారెలు, పులిహోర, పాయసం అంటే చాలా ఇష్టం. మొత్తం వేయించేసుకొని చక్కగా పాయసం చేశాను. దానికి తలస్నానం చేయించి అది చక్కగా డ్రెస్ చేంజ్ చేసుకునే లోపల నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా పాయసం అనేది రెడీ అవ్వలేదని చెప్పేసి స్వీట్ తినిపించాలని దానికి కొంచెం తేనె ఇచ్చాను. నేను ఎక్కువగా తేనె ఇస్తాను మార్నింగ్.
సరేనా?
అదిగో తలస్నానం చేసి ఎలా వచ్చిందనమాట అమ్మగారు. <laughs> ఈ లోపల పాయసం అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ కొంచెం పాయసం కూడా పెట్టాను. అయితే నాకు ఈరోజు సాటర్డే కదా అని చెప్పేసి, ఇది సాటర్డేనండి వ్లాగు. మళ్ళీ రాగి పిండి అన్నీ కలుపుకున్నాను ఇడ్లీకి ప్రిపేర్ చేసుకున్న నైట్కి. అదంతా పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. పని అయితే నాకు చాలా చాలా ఉంది, ఇంకంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ లోపల నాకు వాచ్మెన్ నుంచి ఫోన్ వచ్చింది. అదెందుకో తెలుసా?
తిను తిను.
చెప్తాను, వెయిట్ చేయండి. సోనీకైతే కొంచెం పాయసం పెట్టేసి, అమ్మ నువ్వు తింటూ ఉండు, నేను ఇంకా పనులు చాలా ఉన్నాయి అని చెప్పేసి గబగబా వంటగదిలోకి పరిగెట్టాను.
కాదు.
ఈలోపు వాచ్మెన్ ఫోన్ చేసి, అమ్మ మిమ్మల్ని ఎవరో కలవాలంటున్నారు రండి అన్నారు.
మాట్లాడు సోని, మాట్లాడు. అక్క ఎలా ఉన్నావు మాట్లాడు.
తిన పేరు దీప్షిక. అయితే తనకు ఫేస్ చూపించడం ఇష్టం లేదు.
Thank you చెప్పు.
సోనీకి సబ్స్క్రైబర్ అనమాట. తను కలవడానికి వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది సోనీ అయితే. మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యామండి తను చూసి.
రైట్, ఇంకా డాడీ వెలిగిస్తారు.
ఇంకోటి వెలిగిస్తాను. ఈ కాలం వదిలేసి వెలిగిస్తావా? వెలిగించు.
రెండు క్యాండిల్స్ అయితే చక్కగా వెలిగించిందండి First time.
ఊదు. Happy birthday to you, happy birthday to you కదా.
Very good అబ్బా, మొత్తం ఊసింది రోయ్. Happy birthday to you, happy birthday to you.
ఏం అడగడం లేదులే.
మ్యాజిక్ క్యాండిల్స్ అనుకుని తీసుకున్నాము, అవైతే అవి కాదు, నార్మల్వే. ఫుల్గా పొగ అయితే వచ్చేసిందండి మొహం మీద, సోనికి దగ్గు కూడా వచ్చేసింది.
ఒరే మరి అలా ఎయ్యకురా.
చాలే చాలే. సరే.
అలా చిన్న చిన్నగా పైకి. చాలు చాలు చాలు.
అదిగో వచ్చింది చూసావా?
మంచు వర్షం అనమాట. అమ్మ సోనీ మాత్రం హ్యాపీ,
ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఆ బాటిల్ తనకి ఇవ్వమని అది నొక్కుతానని చెప్పేసి నొక్కేసి హంగామా చేసేసిందండి.
ఫుల్ హ్యాపీ ఫుల్. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఓ ఒక పట్టుకోకూడదు.
కేక్ మీద పడిన.
Happy birth happy birthday to you.
రండి రండి ఎదరికి. Happy birthday to you.
అమ్మ కూడా పెడుతుంది. Right, thank you అమ్మా.
సరే, అలా ఉంచు, దగ్గరకు రా. అలా ఉంది. సరే, నువ్వు పెట్టు, చిన్న పీస్ తీసుకుని పెట్టు. పోన్లే, చేతులు కడుక్కొచ్చుకో ఒకసారి. దీప్షిక అక్క ఇచ్చిన కేక్ ఇది. రెండు ఒకే కలర్లో ఉన్నాయి. ఆహా, సోని రెండు కేకులు కట్ చేస్తుందిరా. బ్లాక్ ఫారెస్ట్ ఒకటి, ఓరియో ఒకటి. వెళ్దు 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 వెళ్దు. ఇందా ఇదిగో.
Happy birthday to
Day to
ఇప్పటి వరకు
you.
you.
బాగానే ఉందా?
Very good.
అక్షంతలేస్తానంటే ఉండదాయి. వెళ్ళి కూర్చుంటానని కాలు నొప్పులు వచ్చేస్తుంది అని గొడవ గొడవ.
బుచ్చికి బుచ్చికి బుచ్చికి
మొత్తం మీద ఎలాగైతే అక్షంతలేసే వరకు
అయిపోయిందా? వెళ్ళిపోమ్మా,
ఎల్లమ్మ కడుక్కో,
నిలబెట్టి.
వెళ్ళి కడుక్కో.
చిరాకు వచ్చేస్తుంది, కడిగేసుకోవాలంట కడిగేసుకో.
ఇక అయిపోయింది.